నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీల హామీలను 90 రోజుల్లో అమలు చేయాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలనలో భాగంగా జరుగుతున్న గ్రామ సభల్లో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఈ రోజు 5వ వార్డులో ward councillor Elamandala Veena, ward officer Ramaswamy ఆధ్వర్యంలో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కొనసాగింది. ఈ కార్యక్రమాన్ని ప్రజలు దరఖాస్తులు వెల్లువెత్తిన పరిస్థితి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాటిలోని ప్రజలు అందరూ ప్రభుత్వం చేపట్టిన ఈ వినూత్న కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, ప్రజల్లో ఎటువంటి అనుమానాలు ఉన్నా పరిష్కరించేందుకు ప్రత్యేక కౌంటర్స్ ఉన్నాయని, ప్రజలందరూ మధ్యవర్తులను నమ్మకుండా దళారులకు మోసపోకుండా ప్రజల మంచి చైతన్యంతో ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, ex councillors B Suvarna, Congress party నాయకులు Bolla Suryam, alerts Srinivas, ex councillor Y Vasu, BV Sagar, T Kumar, CH Kumar, K Ajay తదితరులు పాల్గొన్నారు.
5వ వార్డులో ప్రజాపాలన గ్రామసభ బర్లపెంట స్కూల్ నందు నిర్వహిస్తూ 8 గంటలకు స్టార్ట్ అయింది. దాంట్లో మా వార్డు కౌన్సిలరు, ఇక్కడున్న వార్డులో ఉన్న ప్రజలందరూ సపోర్ట్ మూలంగా మంచి ప్రశాంతంగా నడుస్తుంది. సాయంత్రం వరకు ఇది నడుస్తుంది. ఇప్పటి వరకు 200 వరకు మాకు అప్లికేషన్స్ వచ్చినాయి. ఇంకా 5 గంటల వరకు, 6 గంటల వరకు ఇది నడుస్తుంది. 6 వరకు వచ్చినాయన్ని అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది.
ఈరోజు 5వ వార్డులో జరుగుతున్న ప్రజా పాలన గురించి, జరిగే 6 గ్యారంటీల గురించి అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ గారు, వార్డు పెద్దలు, కౌన్సిలరు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ఇప్పటికి 200 అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. సాయంత్రం 6 మట్టికి జరుగుతుంది. ఇంకా జనాలు వస్తున్నారు. బర్లపెంట స్కూల్లో జరుగుతుంది ఇది.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలకు సంబంధించి ప్రజాపాలన గ్రామ సభల ద్వారా దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ఐదో వార్డులోని బర్లపెంట స్కూల్ నందు ఉదయం 8 గంటల నుండి స్టార్ట్ అయి కొనసాగుతూ ఉంది. ప్రభుత్వ ధ్యేయం ఒకటే, అర్హులు ఎవరైతే ఉన్నారో అర్హులైన వారందరికీ ఈ 6 గ్యారంటీలు ప్రతి ఇంటికి చేరాలనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ప్రజల దగ్గరికి పాలన తీసుకొచ్చి వాళ్ళ దగ్గర దరఖాస్తులు స్వీకరించి ప్రతి అర్హులకి ఆ గ్యారంటీ పథకాలు అందేలా చూడడంలో ప్రభుత్వ అధికారులు కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానివ్వండి, ప్రజలకు ఈ సేవలు అందించడం కోసం ఉదయం నుండి ఇల్లందు పట్టణంలో మొదలైనటువంటి ఈ కార్యక్రమం 24 వార్డులలో కొనసాగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు 5వ వార్డులో కూడా చాలా గొప్పగా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇందులో ప్రజలందరూ పాల్గొని వారికి ఉండే సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాల దరఖాస్తులు చేసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఆ వైపుగా ప్రజలందరూ ఆలోచించి సాయంకాలం 6 గంటల వరకు ఈ ప్రజాపాలన గ్రామ సభ కొనసాగుతుంది కాబట్టి ప్రజలందరూ వచ్చి దరఖాస్తు చేసుకొని ఆ అర్హులైనటువంటి వారందరూ ఆ పథకాలకు అందుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రజలకు.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.